Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుండి గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు మీ ఇళ్ళకైతే వస్తారు. అయితే వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఈ ఒకటి అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి ఈ వీడియో మీరు వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరోసారి ఇంటింటికి సర్వే అయితే చేయాలని చెప్పేసి గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మనకు ఈ సర్వే అనేది మనకు ఏంటంటే ప్రతి ఒక్కరి ఇళ్లకు గ్రామ మరియు వార్డు సచివాలయాల అధికారులు అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత వారికి సంబంధించినటువంటి అంటే మనకు ఈ సర్వే ద్వారా ఏంటంటే మనకు ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో, అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, సో దానికి సంబంధించి జనాభా లెక్కలు సర్వే ఏ విధంగా చేస్తారు, సో ఆ టైప్ మనకి ఈ సర్వే అనేది జరుగుతుంది. సో మీకు ఈ పథకాలు ఏమన్నా వచ్చాయా, సో పథకాలకు సంబంధించి మీ యొక్క ఇన్కమ్ ఎంత ఉంది, ఏంటి, మీ మీకు సొంత ఇల్లు ఉందా లేదా అనేది ప్రతి ఒక్కటి ఏంటంటే మీకు సర్వే నిమిత్తం వాళ్ళు అయితే అడుగుతారు. సో ఈ సర్వే నిమిత్తం మీరు అడిగిన తర్వాత ఏంటంటే మీరు దానికి సంబంధించి జవాబు అనేది చెప్తే కనుక వాళ్ళ దగ్గర ఒక ఫోన్ ఫోన్ అయితే ఉంటుంది కదా, సో దాంట్లో ఏంటంటే వాళ్ళకు యాప్ ఉంటుంది. సో దాంట్లో వాళ్ళు అయితే ప్రతి ఒక్క ఆన్సర్ అనేది ఎంటర్ చేసుకుంటూ ఉంటారు. సో దీన్ని బట్టి ఏంటంటే మీకు పథకాలు రావడమా లేదంటే పథకాలు తొలగించడమా అనేది దీనిపైన అయితే ఆధారపడి అయితే ఉంది. సో ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు ఏంటంటే ఆల్మోస్ట్ జనవరి రెండో తేదీన అనగా మనకు రేపటి నుండి అయితే ఈ సర్వే నిమిత్తం అయితే ప్రతి ఒక్కరికి ఇళ్లకు వచ్చి సో ఈ సర్వే అనేది చేస్తారండి. ఎందుకంటే మనకు ఈరోజు జనవరి ఫస్ట్ కాబట్టి సో ఆల్మోస్ట్ ఏంటంటే జనవరి రెండో తేదీన మనకు ఈ సర్వే నిమిత్తం అధికారులు వచ్చి మీ ఇళ్ళ దగ్గర ప్రతి ఒక్కటి తీసుకొని వాళ్ళైతే ఎంటర్ చేసుకుంటారు. సో జాగ్రత్తగా మీరు దానికి సంబంధించినటువంటి సమాధానాలు అయితే చెప్పండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.